మీ పేరు?
నా పేరు అవినాష్ అండి, ధూళిపాల.
అవినాష్ గారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
యాక్చువల్లీ ఫ్లడ్ జరిగిన తర్వాత చాలా లోతట్టు ప్రాంతాలన్నీ మునిగిపోయినాయి అన్న తర్వాత సహాయ కార్యక్రమాల్లో పాల్పంచుకుందాం అని చెప్పి తెలుగుదేశం పార్టీ యూత్ తరఫున చాలా మంది వచ్చి రావడం జరిగిందండి.
హ్మ్. హ్మ్.
వచ్చి ఇట్లాంటి లోతట్టు ప్రాంతాల్లో ఫుడ్, వాటర్, ఫుడ్ ప్యాకెట్స్, చిన్నపిల్లలకి పాల ప్యాకెట్లు ఇలాంటివన్నీ అంద అందజేస్తూ ఉన్నాం.
ఓకే సార్, మరి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడలో బాధితులు వరద బాధితులను పరామర్శించడానికి వచ్చి ఇవన్నీ man made floods, Chandrababu Naidu తప్పిదం వల్ల జరిగినాయి, అసలు చంద్రబాబు నాయుడు కానీ ఆయన పార్టీ వాళ్ళు కానీ ఏం చేయట్లేదు, ప్రభుత్వం నుంచి వరద బాధితులకి ఎటువంటి సహాయ సహకారాలు అందట్లేదు, కేవలం ఫోటో షూట్లు చేస్తున్నారని చెప్తున్నారు. సో దీనికి మీరు ఎటువంటి సమాధానం చెప్పదలుచుకున్నారు?
పెద్ద ఆయన సీఎం అయ్యి రెండు నెలలు అయిందండి. ఇంతకుముందు తూములు అవన్నీ పూడికలు తీయకుండా ఇష్ట ప్రకారం నిన్నేమో బుడమేరు వాగుకి గేట్లు ఉంటాయి అంటున్నాడు ఆయన. సబ్జెక్ట్ నాలెడ్జ్ లేదు ఆయనకి, ఏదో ఒకటి మాట్లాడి విమర్శించాలి కాబట్టి ఇంక అట్లా అంటా ఉన్నాడు. ఇక్కడ చూసుకుంటే మనకి ఎక్కడికక్కడ ఏ ఏ డివిజన్లు అయితే మునిగిపోయినాయో దానికంటూ మంత్రులను కేటాయించి వాళ్ళ కింద ఎమ్మెల్యేలని, ఐఏఎస్ ఆఫీసర్లను కేటాయించి సహాయ కార్యక్రమాలు అనేవి జరుగుతున్నాయి. మా పరంగా వాలంటరీగా వచ్చిన వాళ్ళని కూడా అందరం చేస్తా ఉన్నాము. వెళ్ళలేని ప్రదేశాల్లో అలా డ్రోన్లు వాడి మరి ఫుడ్ అనేది పంపించడం జరుగుతుంది. వెళ్ళగలిగిన ప్రాంతాలకి బోట్లలో అయితేనేమి, లేకపోతే మన లారీ ట్యూబ్లు అయితేనేమి వాటిని ఉపయోగించి ఇవ్వడం అనేది జరిగిందండి. గత రెండు రోజులుగా ఇట్లానే చేస్తున్నాము. కాకపోతే ఇప్పుడు కొద్దిగా నీరు తగ్గుముఖం పట్టింది కాబట్టి కొన్ని కొన్ని ప్లేసెస్కి వెళ్ళగలుగుతున్నాం. వెళ్ళలేని వాటికి ఆ డ్రోన్ సహాయంతో ఇవ్వటం అనేది జరిగిందండి.
ఓకే. సో నేను చంద్రబాబు గారి మీద ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారు విమర్శలు చేస్తున్నారు. ప్రధానంగా చూసుకున్నట్లయితే చంద్రబాబు గారు అమరావతిలో ఉన్న ఇల్లు కాపాడుకోవడానికే బుడమేరు లాగులు ఎత్తేసారని చెప్పి కూడా మాట్లాడారు. సో అమరావతి మునిగిపోయిద్ది, అమరావతి రాజధానిగా పనికిరాదని కూడా మాట్లాడుతున్నారు. దీనికే సమాధానం?
అసలు వాగు గేట్లు ఉండటం ఏంటండి, ఆయన ఏది పడితే అది మాట్లాడాలని మాట్లాడటమే కానీ ఇక్కడ ఇక్కడ ఇంత జరుగుతుంది. ఆయనలాగా వచ్చి ఏరియల్ సర్వే చేసేసి ఎక్కడెక్కడ మునిగిపోయిందో అని చెప్పి నవ్వుకుంటూ, చక్కటి చిరునవ్వు అన్నట్టు నవ్వుకుంటూ, అందరినీ నష్టపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి నవ్వుకుంటూ స్మైల్ చేసుకుంటూ కాకుండా బాధ్యత తీసుకొని అర్ధరాత్రి పూట దాకా కూడా బాధితుల్ని పరామర్శించుకుంటూ సహాయ చర్యల్లో తనంతట తానే సీఎం స్వయంగా పార్టిసిపేట్ చేసి మాలాంటి వాళ్ళందరినీ కూడా సహాయ కార్యక్రమాల్లో నిమగ్నం అవ్వాలని చెప్పి అందరికి ఒక మెసేజ్ ఇచ్చి అందరం ఇక్కడ కష్టపడుతున్న తరుణంలో పోనీ అంతమంది ఉన్నారు, మాకు అంత అంత కార్యకర్తలు ఉన్నారు, అంతమంది లీడర్లు ఉన్నారు అన్నప్పుడు రండి సహాయక చర్యల్లో పాల్పంచుకోండి అని చెప్పి ఒక మెసేజ్ ఇవ్వాల్సింది పోయి దీని మీద కూడా రాజకీయం చేద్దాం అనుకొని ఇలాంటి విచ్చలవిడి మాటలన్నీ మాట్లాడడం ఆయన బుద్ధి తక్కువతనం, లేకపోతే ఆయన అజ్ఞానం అని అనుకుంటున్నామండి.
ఓకే.
ఒక ఒక ఎక్స్ఎం ఎక్స్ సీఎంగా ఉండి కేవలం ఆ మాత్రం ఇంగితం కూడా లేకుండా ప్రజల కష్టాల్లో ఉన్నప్పుడు కష్టాల్లో కార్యకర్తలకి అండగా ఉండండి అని చెప్పి పిలి కార్యకర్తలందరినీ వెళ్ళి ప్రజలకు అండగా ఉండాలి ఉండండి అని చెప్పి పిలిపివ్వాల్సింది పోయి ఈ విధంగా మాట్లాడుతూ చేసే వాళ్ళని కూడా ఏదో ఒక మాట అంటూ ఉండటం అయితే నిజంగా బాధాకరం అండి.
ఓకే సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఆయన పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా ఖాతాల్లో కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కావచ్చు, ఈ రిటైనింగ్ వాల్ అనేది కట్టడం వల్ల ఇక్కడ ప్రజలందరూ కూడా చాలా సేఫ్ అయ్యారు, అది కట్టేసింది మేమే అని చెప్పేసి ప్రచారం చేసుకుంటున్నారు. ఈ రిటైనింగ్ వాల్ అసలు ఎప్పుడు స్టార్ట్ చేశారు? ఎక్కువ శాతం ఎవరు పూర్తి చేశారు?
ఏమంటే అది టూ థౌజండ్ నైన్లోనే అది టూ థౌజండ్ నైన్ తర్వాత నుంచి అది కడదాం అనుకున్న ప్లాన్ వచ్చిన తర్వాత నుంచి అది జరుగుతా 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 మెల్లమెల్లగా ఒక్కొక్క టర్మ్లో కంప్లీట్ అవుతూ వచ్చిందండి. అది కాక ఈ లోతట్టు ప్రాంతాల్లో వరద వచ్చినప్పుడు ఇంట్లో కూర్చొని ఆ సోషల్ మీడియా అకౌంట్ల నుంచి వాళ్ళ మీద ఒక రాయి వేయండి, వీళ్ళ మీద ఒక రాయి వేయండి అనకపోతే గ్రౌండ్లోకి వచ్చి ఇక్కడ అంతా ఇంతమంది ఇప్పుడు ఇక్కడ చూసారు, ఇప్పుడు ఈ ఈ ఈ లెంత్కి వచ్చినాయి వాటర్, మధ్యాహ్నం ఇక్కడికి ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
మీరు అటు సైడ్ చూస్తే ఆ ఎడ్జ్కి వెళ్ళామనుకోండి, ఇక్కడ దాకా ఉన్నాయి వాటర్.
హ్మ్.
ఇలాంటి ప్లేసుల్లోకి రండి, అందరం కలిసి చేసుకుందాం, ఇలాంటి కష్ట సమయంలో అందరం కలిసి పనిచేయాల్సిన సమయం, ప్రజలకు అండగా నిలవాల్సిన సమయం అని చెప్పడం మానేసి నాలుగైదు అకౌంట్లు పెట్టుకొని దాని నుంచి అక్కడో రాయి ఇక్కడో రాయి వేసుకుంటా పనిచేసే వాళ్ళని కూడా ఇబ్బంది పట్టే తరుణంగా ఉందండి వాళ్ళ పరిస్థితి.
హ్మ్. ఓకే. సో, ఆపదొచ్చినప్పుడు రాజకీయాలకు అతీతంగా స్ప స్పందించాల్సిన పరిస్థితి. మరి ప్రతిపక్షంలో ఉన్నోళ్ళు కనీసం ఆహ్, స్పందించడం పక్కన పెట్టి ఇటువంటి విమర్శలు చేయడాన్ని మీరు ఎలా చూస్తారు?
కాదండి, ఇప్పుడు మీ ఛానల్ తరపున మీరు కూడా గ్రౌండ్లో తిరుగుతున్నారు, వెళ్ళి అన్ని ప్రదేశాల్లో బాధితులను కానీ లేకపోతే సహాయక చర్యల్లో ఉన్న వాళ్ళని కానీ అందరిని ఇంటర్వ్యూ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఒకరైనా కనపడ్డారండి మీకు?
హ్మ్.
గొడవలు ఉన్నప్పుడు రాష్ట్రాన్ని తగలబెడదాం, నాశనం చేద్దాం అనే టైంలో వచ్చిన వాళ్ళు ఎవరైనా ఈ సహాయ కార్యక్రమాల్లో మీకు ఒకరైనా తారసపడ్డారా?
హ్మ్.
సరే, ఇక్కడ పోనీ మేమందరం ఏదో మాకు మా మీద ఏదో విమర్శలు చేయాలి కాబట్టి చేస్తున్నాడు. పనిలో మేము మీకు సహాయక చర్యలు ఎవరు ఎక్కువ కనపడుతున్నారు? తక్షణమే ప్రజల దగ్గరికి వచ్చిన వాళ్ళు ఎవరు?
హ్మ్.
అంటే చూసే వాళ్ళకి అర్థమైంది కదండి. ఏదో మనం చెప్తా పోతా ఉంటే ఏదో ఇన్ని రోజులు అదే చేశారు, పదకొండు ఇచ్చి కూర్చోబెట్టారు. ఇప్పుడు కూడా ఇంకా ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు కూడా అదే రాజకీయం చేద్దాం అనుకుంటే మాత్రం ఇంకా ప్రజలు కానీ ఎవరు కానీ హర్షించే పరిస్థితుల్లో లేరండి. అలాంటి బుద్ధి అలాంటి బుద్ధి ప్రజలకు చూపిస్తారు.
Thank you.